పరిటాల డ్రైవర్ల సోదరులకు విజ్ఞప్తి. ఆంధ్ర బంద్ ఇటీవల కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి భారతీయ న్యాయ సంహిత one zero six by two hit and run అనే చట్టాన్ని తీసుకువచ్చి ఉన్నారు. ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తూ ఈ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం రద్దు చేయాలని ఈ పదమూడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు అనగా రేపు ఉదయం పది గంటలకు పరిటాల సెంటర్లో గల సచివాలయం నందు బంద్ ప్రకటిస్తున్నారు. మన బ్రతుకులు బాగుపడాలని, మన కుటుంబ బాగుండాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా డ్రైవర్ల బంద్ నిర్వహిస్తున్నాము. కావున ప్రతి డ్రైవరు ఈ బంద్కు సహకరించాలని ప్రార్థిస్తున్నాము. ఇట్లు JAYAHO RADHASARATHI drivers and cleaners association Paritala.
నియోజకవర్గంలో డ్రైవర్ల ఐక్యత కోసం, డ్రైవర్ల సమస్యల కోసం మొట్టమొదటిగా డ్రైవర్లు పోరాడుతున్నారు. మిత్రులారా, ప్రతి ఒక్క డ్రైవర్ పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. चाय बेचने वाला प्रधानमंत्री बन गया और चाय बेच रहा है, ट्रेन बेच रहा है, फ्लाइट बेच रहा है, फोन बेच रहा है। अभी ड्राइवर को भी निकालेंगे। एक काला चट्टम लेके आ गया, इसको पूरा हटाना चाहिए। ड्राइवर ఐక్యత, డ్రైవర్ ఐక్యత, డ్రైవర్ ఐక్యత, డ్రైవర్ ఐక్యత.
అవకాశం కలదు.
మిక్స్ మిక్స్ మొత్తం ఒకే వీడియో.
ఇంకా పదహారు ఓట్లు చేయాల్సి.
డ్రైవర్ల ఐక్యత.
ట్రాన్స్పోర్ట్ గారికి మన అభ్యర్థన లెటర్ని ఇవ్వడానికి వచ్చామన్న. డ్రైవర్స్ మొత్తం అందరూ కలిపి వీళ్ళు రామంజన ట్రాన్స్పోర్ట్ వారు సానుకూలంగా స్పందించారు దీని గురించి. Thank you అన్న. జై హో డ్రైవర్ సాబ్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మీ బాధ మీకు ఉంది, మా ప్రాబ్లం మాకుంది కాబట్టి మీరు మేము సహకరించుకొని ఫాలోఅప్ అయితే బాగుంటుంది అని మీరు అనేది.
బాగుంటుంది. మా మేమనేది ఇది అమలు కాకుండా ఉండాలి అంటే నిరసన తెలియజేయటం, యాజమాన్యం కూడా దీనికి సహకరిస్తే అన్ని ఆగిపోతాయి, చట్టం చేయడం ఆగింది.
మేము కూడా వచ్చి ఆపుతూనే ఉన్నాం.
జై డ్రైవర్, జై భారత్, జై జయహో రథసారథి. అధ్యక్షులు నేను మీ వాసు ఏలేటి. డ్రైవర్ మిత్రులారా గమనించాలి, డ్రైవర్ల తలపై మరో భారం మోపే ప్రయత్నం చేస్తున్న కారణంగా కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకిస్తూ జనవరి తొమ్మిదవ తారీఖు అర్ధరాత్రి పన్నెండు గంటల నుండి రెండు తెలుగు రాష్ట్రాలలో బంద్ ప్రకటించడం జరిగింది, బంద్ నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా రెండు తెలుగు రాష్ట్రాలలో డ్రైవర్ మిత్రులు డ్యూటీలు దిగి వాహనాలు యాజమాన్యాలకు అప్పగించి ఈ బంద్కు సహకరించడం జరుగుతుంది. అలాగే రాగల రెండు రెండు రోజుల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో మరింత ఉద్రిక్తత చేయడానికి ఈరోజు అనేక జిల్లాలలో విశాఖ జిల్లా, కడప జిల్లా, అలాగే తెలంగాణలో అనేక జిల్లాల్లో, అలాగే కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా ఈరోజు అనేక ట్రాన్స్పోర్టర్లకు, పెద్ద పెద్ద ట్రాన్స్పోర్టర్లకు, అనేక ట్రాన్స్పోర్టర్లకు బంద్ నిర్వహించడం జరుగుతుంది. మీరు వాహనాలు ఆపాలి, యాజమాన్యులు కూడా డ్రైవర్లకు సహకరించాలని తెలియపరుస్తూ అనేక మంది మన ఇన్ఛార్జీలు, కమిటీ నెంబర్లో డ్రైవర్ మిత్రులు ఏకమై బైక్ ర్యాలీలుగా బయలుదేరి ప్రతి ట్రాన్స్పోర్టర్ దగ్గరికి వెళ్ళి జగ్గయ్యపేట మరియు పరిసర ప్రాంతాలలో ఎన్నైతే పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయో అన్ని కంపెనీలకు కూడా ఈరోజు లెటర్ పూర్వకంగా వాళ్ళ వాహనాలు నిలిపివేయాలి, డ్రైవర్లపై కేంద్ర ప్రభుత్వం వ్యతిరేక చట్టం తీసుకొచ్చింది, డ్రైవర్ల తలపై మరో భారం మోపనుంది, కావున నిత్యం యాజమాన్యానికి సహకరించే డ్రైవర్లకు ఇప్పుడు మీరు మాకు సహకరించాలని తెలియపరుస్తూ వాహనాలు నిలపాలని ఆల్రెడీ యజమానులకు వినతి పత్రాలు అందించడం జరుగుతుంది. డ్రైవర్గా లైసెన్స్ ఆధారంగా బ్రతుకుతున్న నువ్వు నీ వృత్తికి గుర్తింపు కోసం నీ వృత్తిపై జరుగుతున్న అన్యాయాన్ని ఖండించడానికి ఎందుకు ముందడుగు వేయలేకపోతా ఉన్నావు? ఒక వెయ్యి కోసమో రెండు వేలు కోసమో చూసుకొని అందరూ డ్రైవర్లు బంద్ చేస్తుంటే మీరు రోడ్లపై ప్రయాణం చేయడం కరెక్ట్ కాదు. ఒక్కసారి మీ మనస్సాక్షిని ప్రశ్నించుకోండి. యాక్సిడెంట్ అయితే ఏడు లక్షల రూపాయల జరిమానా, పది సంవత్సరాల జైలు శిక్ష విధించాలనే చట్టం తీసుకొచ్చింది. హిట్ అండ్ రన్, గుద్దేసి పారిపోతే ఏడు లక్షల రూపాయల జరిమానా, పది సంవత్సరాల జైలు శిక్ష విధిస్తాం అని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి చట్టం. దాన్ని వ్యతిరేకిస్తూనే JAYAHO RADHASARATHI డ్రైవర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ బంద్ నిర్వహించడం జరిగింది. నిత్యం డ్యూటీలు చేస్తాం, ఇలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు మన కుటుంబాల పరిస్థితి ఏంటి? ఏడు లక్షల రూపాయలు నేను కట్టలేను, నా యజమాని కడతారా? నాకు పది సంవత్సరాలు జైలు శిక్ష వేధిస్తే యజమానిగా ఉన్నటువంటి మీరు కడతారా? యజమానిగా ఉన్న మీరు నా కుటుంబాన్ని పోషిస్తారని ప్రశ్నించండి. అలాగే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్నటువంటి యజమానులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, డ్రైవర్లకు లైసెన్స్ ఆధారంగా బ్రతుకుతున్న ప్రతి ఒక్కరికి వర్తించే చట్టం ఇది. యజమానులకు ఎన్నోసార్లు కిరాయిలు పెంచాలని, డీజిల్ రేట్లు తగ్గించాలని ఎన్నోసార్లు బందులు ధర్నాలు చేశాం. ఈ ఒక్కసారి డ్రైవర్లు తలపై పెట్టినటువంటి కేంద్ర ప్రభుత్వం భారాన్ని తరిమి కొట్టడానికి యజమానులు కూడా కలిసి రావాలని ముందుకి మీ అందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నాం. యజమానులు డ్రైవర్లు కలిస్తే దేశం స్తంభించిపోతుంది. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలకు ప్రజలకు డ్రైవర్ విలువ, ట్రాన్స్పోర్ట్ విలువ, ఈ మోటార్ ఫీల్డ్ విలువ అందరికీ కూడా తెలుస్తుంది అని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. కావున డ్రైవర్లు అందరూ ఇకనైనా మేల్కొని పది లక్షల రూపాయల జరిమానా, ఏడు లక్షల రూపాయల జరిమానా, పది సంవత్సరాలు జైలు విధిస్తే మన కుటుంబ పరిస్థితి ఏంటి? ఇప్పటికే ఆరు నెలల లైసెన్స్ రద్దు చేస్తే మన కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. ఆరు నెలలు ఉద్యోగం లేక మనం ఏ పనిలోకి వెళ్ళలేక ఇంటి వద్దనే ఉంటున్నాం. అలాగే కేంద్ర ప్రభుత్వాలు ఎప్పుడైనా నిర్ణయాన్ని మార్చుకోకుంటే, తీసుకొచ్చినటువంటి హిట్ అండ్ రన్ చట్టాన్ని రద్దు చేయకుంటే, డ్రైవర్ వృత్తికి అన్యాయం జరిగితే దేశవ్యాప్తంగా ఉన్న డ్రైవర్లు జాతీయ రహదారులను కూడా బంద్ చేసి ప్రభుత్వాలకు ప్రజలకు డ్రైవర్ విలువ తెలియజేస్తామని ఆల్రెడీ తొమ్మిదో తారీఖు అర్ధరాత్రి నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో బంద్ నిర్వహించడం జరిగింది. ప్రతి డ్రైవర్ కూడా వాహనాలు నిలిపి బంద్కు సహకరించడం జరుగుతుంది. అలాగే ఉన్నటువంటి డ్రైవర్లంతా కూడా ఈ బంద్కు సహకరించాలని లారీ యజమానులకు, పెద్ద పెద్ద ట్రాన్స్పోర్టర్లకు కూడా ఈరోజు వినతి పత్రాలు అందించాం. రాగల రెండు రోజుల్లో ఈ బంద్ మరింత ఉద్రిక్తం అవుతుంది. ప్రతి డ్రైవరు లైసెన్స్ ఆధారంగా బ్రతుకుతున్న నువ్వు నీకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఖండించడానికి ఈ జాతీయ రహదారులపై తరలి రావాలని, యూనియన్లకు అసోసియేషన్లకు సహకరించాలని, అలాగే ప్రతి అసోసియేషన్, ప్రతి యూనియన్, ప్రతి సభ్యుడు కూడా ఈ బంద్కు సహకరించాలని తెలియజేస్తా ఉన్నాం. లైసెన్స్ ఆధారంగా బ్రతుకుతున్నాం, కనీసం గుర్తింపు లేదు. గుర్తించాల్సిన ప్రభుత్వాలే మనపై మరొక భారం మోపే ప్రయత్నం చేస్తోంది. ఈ సంఘటన తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ప్రతి డ్రైవరు ప్రశ్నించవలసినటువంటి అంశం, ప్రతి డ్రైవరు మేల్కోవాల్సినటువంటి టైం వచ్చింది. మనపై జరుగుతున్నటువంటి అన్యాయపు చట్టాన్ని, మనపై తీసుకొచ్చినటువంటి వ్యతిరేక చట్టాన్ని, మన డ్రైవర్ల కుటుంబాలను రోడ్డును పడేయడానికి తీసుకొచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వ చట్టాన్ని రద్దు చేసేంతవరకు మనం ఈ బంద్ కొనసాగిద్దాం. ప్రతి ఒక్కరు కూడా ముందడుగు వేయాలని మరొకసారి పిలుపునిస్తా ఉన్నాను. జై హో రథసారథి అధ్యక్షులే మీ వాసు ఏలేటి.